అందరికీ నమస్కారము. ఈ మిషన్ అయితే పోయిన సంవత్సరం మిషను, బండి మిషను రెండు ఒకసారి తీసుకున్నాయి. ఈ మిషన్ కోసంగా ఈ బండి పీడీ అయితే తీసుకోదలుచుకున్నాను. కానీ ఇది వచ్చేసి సెన్సార్ మిషను, పర్వాలేదు, బాగానే ఉంది. మోపుల సైజులు కట్టుకోవాలన్నా కూడా బాగానే ఉంది. కానీ స్కేల్ లెస్. కానీ ఈ సంవత్సరం ఎట్లా చేస్తుందా ఏందనేది ఒక ఆలోచనగా ఉన్నది. పర్వాలేదు. ఏంటంటే పుల్లలు ఈ కట్టల బార్లు అట్లాంటివి అయితే చిన్న చిన్న ట్రబుల్ అయితే వచ్చాయి. పెద్ద పెద్ద బేరింగ్లు రోలర్లు అట్లాంటి మంది అయితే ట్రబుల్ రాలేదు. కానీ అయితే ఈ వచ్చే సీజన్కి అయితే బండి అయితే మారదలుచుకుంటున్నాను. మార్చేసి ఇంకోటి వచ్చేసి ఇది ఈ న్యూల్యాండ్ ఫోర్డ్ కానీ ఈ జాండీరు కంపెనీలో జాండీరు కానీ తీసుకోదలుచుకుంటున్నాను. కానీ మీ గడ్డి మిషన్కి ఏ బండి అయితే బాగుంటుందా, ఏ బండి అయితే బాగుంటుందా అనేది కామెంట్ అయితే చేయండి. కానీ మిషన్ అయితే ట్రాక్టర్ అయితే మార్చేస్తాను ఈ సంవత్సరం వచ్చే సంవత్సరానికి. కానీ మిషన్ అయితే పర్వాలేదు, బాగుంది, ఇబ్బంది ఏం పెట్టలేదు. అట్లాంటప్పుడు దీన్ని అమ్మదలుచుకోలేదు, తిరుగుతూ ఉంటుంది. కానీ రెండు సంవత్సరాల మిషనే కదా అని చెప్పేసి అట్లాగే ఉండి చేస్తున్నాను ఫ్రెండ్స్.